Hi friends, welcome to my channel Kirrak Kaka. ఈ వీడియో నేను బిజినెస్ పార్ట్నర్ కోసం వెతుకుతున్నాను ఫ్రెండ్స్. బిజినెస్ అయితే మనకు ఏందనేది, ఏం బిజినెస్ అనేది మొత్తం క్లియర్ కట్గా చెప్తున్నాను. వీడియో అయితే తప్పకుండా చూస్తున్న వాళ్ళు లైక్ చేసి కొత్త వస్తున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా ఫ్రెండ్స్? ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను కొన్ని విషయాలు చెప్పాలి ఫ్రెండ్స్. నా గురించి నేను కొన్ని విషయాలు చెప్పాలి. నేను హైదరాబాద్లో ఉంటాను ఫ్రెండ్స్. మన బిజినెస్ వచ్చి కూడా హైదరాబాద్లోనే స్టార్ట్ చేయాల్సి ఉంటుంది. ఈ వీడియో స్పెషల్గా అయితే నాకు బిజినెస్ పార్ట్నర్ కావాలి, ఓకేనా? పెట్టుబడి పరంగా నాకు కొంచెం ఇబ్బంది ఉన్నది. బిజినెస్ ఐడియా ఉంది, ఓకేనా? బిజినెస్ మెయింటైన్ చేయగలుగుతా. కాకపోతే నాకు బిజినెస్ పార్ట్నర్ పెట్టుబడి పరంగా నాకు కొంచెం బిజినెస్ పార్ట్నర్ అయితే వాంటెడ్ ఉంది ఫ్రెండ్స్, ఓకేనా? మన బిజినెస్ వచ్చి మన హైదరాబాద్లోనే స్టార్ట్ చేస్తాం, ఓకేనా? ఇది క్లియర్ కట్. ఏం బిజినెస్ ఏందనేది డైరెక్ట్గా మాట్లాడుకోవాలి, ఓకేనా? డైరెక్ట్గా అంటే నేను ఇన్స్టాగ్రామ్లో నా ఇన్స్టా ఐడి kirrakkaka Insta ID, మీరు అక్కడికి వచ్చి మెసేజ్ చేస్తే నేను అక్కడ నుంచి మీకు టచ్లోకి వస్తాను, ఓకేనా ఫ్రెండ్స్? నా గురించి కొన్ని విషయాలు చెప్పాలా ఫ్రెండ్స్. మేము ఏం చేస్తాం, ఏంది ఏంది అనేది కొంచెం నా గురించి కొంచెం క్లారిటీ ఇవ్వాలి, ఓకేనా? ఇంతకుముందు మేము బిజినెస్ చేసేది ఏం బిజినెస్ అవన్నీ మీకు చెప్పాలి కదా ఫస్ట్ ఆఫ్ ఆల్, ఓకేనా? మేము ఇంతకుముందు మాది ఇటుక బట్టీలు, మేము చేసే బిజినెస్ ఇంతకుముందు ఇటుక బట్టీలు ఫ్రెండ్స్. ఇటుక బట్టీలు ఏంటంటే మా అన్న మేమందరం ఇటుక బట్టీలు చేస్తుండే ఫ్రెండ్స్. మేము నా పెళ్ళైన తర్వాత నేను హైదరాబాద్కి వచ్చిన 2011 ఆ టైంలో హైదరాబాద్కి వచ్చిన. ఇక అప్పటి నుంచి ఇక్కడనే ఉన్నా. ఇక ఆ తర్వాత మా అన్న మెయింటైన్ చేసిండు బిజినెస్. మా అన్న మెయింటైన్ చేసిండు. 2021లో మా అన్న చనిపోయిండు అన్నట్టుగా. మా అన్న చనిపోయిన తర్వాత మా ఇంట్లో కొన్ని ప్రాబ్లమ్స్ వచ్చినాయి. అవి కూడా చెప్తాను, ఎందుకు వచ్చినాయి, ఏమైంది అసలు క్లియర్ కట్గా చెప్తాను, ఓకేనా? ఆ ప్రాబ్లం అంటే మా అన్న 2021 డిసెంబర్ 5వ తారీఖు చనిపోయిండు. ట్రాక్టర్ మీద పడి. బిజినెస్ అంటే వర్క్ మా ఇటుక బట్టీలు ఉంటాయి కదా, అక్కడనే మట్టి దొక్కి ట్రాక్టర్ బయట తీసేటప్పుడు ట్రాక్టర్ ఉల్టా తిరిగి మీద పడి చనిపోయిండు. అప్పటి నుంచి 4-5 సంవత్సరాలు ఫుల్ స్ట్రగుల్లో బతికిన అన్నట్టుగా. ఇక మా అన్న ఎంత అంటే మా అన్న లాగా ప్రేమించిన వాళ్ళు, అంటే నన్ను అంత మంచిగా చూసుకుని అంత మంచిగా అంత బాగా ప్రేమించిన వాళ్ళు మా అమ్మ నాన్న కూడా అంత ఎవ్వరు లేరు ఫ్రెండ్స్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మా పిల్లలు, మా వైఫ్, మా అమ్మ నాన్న ఎవ్వరు లేరు. ఇక అంత మంచిగా చూసుకుంటూ ఉండే అన్నట్టు నన్ను, ఓకేనా? మా అన్న చనిపోయిన తర్వాత ఇక అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రెజెంట్ now వరకు నేను స్ట్రగుల్ అయినా బతికిన. స్ట్రగుల్ అంటే మామూలు స్ట్రగుల్ కాదు ఫ్రెండ్స్. డిప్రెషన్లోకి పోయినా, సూసైడ్ థాట్స్ అవన్నీ ఎదుర్కొని ఎదుర్కొని బతికిన అన్నట్టుగా. ఓకేనా ఫ్రెండ్స్? అవన్నీ ఎదుర్కొని ఎదుర్కొని బతికిన. మా అన్న చనిపోయిన మీకు కొన్ని విషయాలు ఏంటంటే ఫ్యామిలీ పరంగా కొన్ని విషయాలు చెప్పొద్దు ఫ్రెండ్స్. ఎందుకంటే అది మనం అందరూ బాగుండాలనుకున్నప్పుడు చెప్పకుండానే కరెక్ట్. విషయం ఏంటంటే ఫ్రెండ్స్, అందులో పెద్ద ఇవి ఏం లేవు. కాకపోతే మనిషిని డబ్బు ఏదైనా చేపించగలుగుతుంది. దానికి ఎగ్జాంపుల్గా మా ఇంట్లో జరిగిన ఎగ్జాంపుల్ అన్నట్టుగా, మా అన్న చనిపోగానే నన్ను ఇంట్లోకి వెళ్ళి, అంటే నేను 2011లో ఇక్కడికి వచ్చినా కదా, లవ్ మ్యారేజ్ చేసుకున్నాను అన్నట్టు. నేను లవ్ మ్యారేజ్ చేసుకున్న వాళ్ళే మా అన్నుండి ఇక నువ్వు హైదరాబాద్ నుండి నీ పని నువ్వు చేసుకోరా అన్నట్టుగా మా అన్న హైదరాబాద్ పంపించిండు. మాకేం గొడవలు కాలేదు లవ్ మ్యారేజ్లో కూడా పంపించిండు. ఇక మా అన్న చనిపోయినప్పుడు నేను హైదరాబాద్లో ఉన్నాను అన్నట్టుగా. ఇక ఏదో రీజన్ వల్ల మా వాళ్ళు ఏం చేశారంటే, నువ్వు ఇక ఉంటాయి కదా ఫ్రెండ్స్, నువ్వు అన్నీ దెంగిపోనీకి వచ్చినావు, నీదేం లేదు ఇక్కడ, నువ్వు ఇంట్లోకి వెళ్ళి దెంగేయి అని నెల రోజులకే మా ఇంట్లో ఇట్లాంటి ఇష్యూ అనేటి విభేదాలు అనేటివి స్టార్ట్ అయినాయి అన్నట్టుగా. స్టార్ట్ అయిన తర్వాత మా వాళ్ళకు అలాంటి థాట్ వచ్చిన తర్వాత ఇక మనకి ఎట్లా అనిపిస్తుంది ఫ్రెండ్స్, ఉండగలుగుతాం ఆడ? నేను మా వాళ్ళు అన్న వెంటనే స్పాట్లో వెళ్ళేసి వచ్చిన, హైదరాబాద్కి వెళ్ళేసి వచ్చిన. ఇక నేను అప్పటి నుంచి మళ్ళీ ఈయనే ఉన్నా. ఇక వెళ్ళేసి వచ్చినా కానీ బాధ అయితే ఘోరంగా ఉండే. ఇక మా అన్న చనిపోయిన తర్వాత బాధ ఘోరంగా ఉండే. ఇంట్లోకి వెళ్ళి బయటికి వెళ్ళకుండా బాగా ఇబ్బంది, అంటే ఇక అప్పుడు సూసైడ్ థాట్స్ వచ్చినాయి అన్నట్టుగా. ఇక అంత మంచి వ్యక్తిని మనం కోల్పోతాం కదరా అని చెప్పేసి ఇక సూసైడ్ థాట్స్ వచ్చినాయి. ఇక ఏ పని చేయకుండా ఇంట్లోనే ఉండుడు, బయటికి పోకుండా ఇట్లాంటి జరిగినాయి నా జీవితంలో. ఇక అట్లనే ఏదో రకంగా బతుకుంటా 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 ఇక ఇప్పటిదాకా అయితే వచ్చిన ఫ్రెండ్స్. అయితే మా ఫ్యామిలీలో జరిగిన డిస్టర్బెన్స్ అన్నట్టు ఇవన్నీ. ఇక మా అన్న అప్పటి నుంచి మా ఇటుక బట్టీలు ఆగిపోయినాయి. ఇక మా అన్న చనిపోయిన తర్వాత నేను ఆడ లేను, ఇద్దరమే అన్నదమ్ములం. ఇక మా అమ్మ నాన్న నుండి కూడా కరెక్ట్గా నన్ను అర్థం చేసుకోలేదు మా వాళ్ళు ఎవరు కూడా. ఇక ఏమంటారు, మా అన్న చనిపోయిన టైం కూడా మా వాళ్ళు ఏమన్నారంటే, మా అన్న ఇప్పుడు ట్రాక్టర్లు అవి ఇవి ఉన్నాయి అన్నట్టుగా, మేము ఎట్లా బతకాలి అని ఇప్పుడు మా అన్న చనిపోయిన తర్వాత నేను ఒక్కనే. వాళ్ళు ఏం ఆలోచించారంటే మేము ఎట్లా బతకాలి, మాకేం ఆధారం ఉన్నది అని వాళ్ళు అన్నారు. అన్న తర్వాత ఇక మనకు అక్కడ క్వశ్చన్ వచ్చిందంటే కథ ఇక అక్కడ మనం అయిపోయినట్టే మన కథ. ఇక నేను కూడా దాని గురించి ఇక మనం ఏం మాట్లాడతాం, ఏం మాట్లాడే మాట కాదు అది. ఇక అట్లా అన్న తర్వాత మనం కూడా ఏమనలే ఫ్రెండ్స్, సపరేట్గా వచ్చిన తర్వాత కూడా ఇక ఏదో రకంగా మొత్తానికైతే జీవితాన్ని అయితే గెంటుకుంటూ వచ్చిన ఫ్రెండ్స్. జీవితాన్ని అయితే కష్టంగా ఇక అతి కష్టంగా వాళ్ళ హెల్ప్ వీళ్ళ హెల్ప్ తీసుకొని మొత్తానికైతే జీవితాన్ని ఇప్పటి వరకు లాక్కుంటూ వచ్చిన ఫ్రెండ్స్. ఓకేనా?
ఏంటంటే నేను తర్వాత బిజినెస్ అంటే మా వాళ్ళు తర్వాత ఒక 1 ఇయర్ తర్వాత మళ్ళీ బిజినెస్ చేయాలని మళ్ళీ వాళ్ళు అనుకున్నారు. అప్పుడు కూడా నేను ఏం చేసిన అంటే అప్పటికి మొత్తం కొన్ని సోర్స్ పోయినాయి. మనకు అన్న చనిపోయినప్పుడే మనకు ఏదన్నా చేసినా కానీ అప్పుడు నడిపించుకోవడానికి కూడా అప్పుడే కరెక్ట్ ఉండే. ఏంటంటే మా ట్రాక్టరు ఇన్సూరెన్స్ అని చెప్పేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ బిజినెస్ చేసేటోడు ఏదన్నా సైడ్ థాట్ వస్తుందంటే ఆ థాట్ పట్టించుకోవద్దు. కానీ మా వాళ్ళు ఏం చేశారంటే ఇన్సూరెన్స్ల దానికోసం ఆ పైసల కోసం అని చెప్పేసి అన్నీ ఆపేసారు అన్నట్టుగా. అక్కడ ఇన్సూరెన్స్కి పోతే డబ్బులు ఎప్పుడో వచ్చే డబ్బుల కోసం ఇప్పుడు మన పనులు ఆపుకొని వాటి కోసం ఎదురు చూడాలి. నేనేం చేసిన అంటే ఇన్సూరెన్స్ వద్దు ఏదొద్దు పని చేద్దామంటే అప్పుడు మా వాళ్ళు వినలే. ఇప్పుడు ఏమైందంటే మా బిజినెస్ పోయింది, ఉన్న ట్రాక్టర్లు ఖాళీగానే ఉంటున్నాయి, ప్రెసెంట్ now ఖాళీగానే ఉంటున్నాయి. అప్పుడు నేను పైసల కోసం ఆశ, పైసల కోసం చూడలే, పని నడవాలని చెప్పిన మా వాళ్ళకి అప్పుడు అర్థం కాలే. అయినా నేను లోన్ పెట్టినా, మాకున్న కొత్త ట్రాక్టర్లు ఫ్రెండ్స్ అవి కొన్న 1 ఇయర్ ట్రాక్టర్, మా అన్న చనిపోయే టైంకు అది 1 ఇయర్ ట్రాక్టర్, కొత్త ట్రాక్టర్. ఆ ట్రాక్టర్ మీద లోన్ పెట్టినా, లోన్ కూడా వచ్చింది. బిజినెస్ పరంగానే ఆలోచించిన, ఆ పని నడితేనే మళ్ళీ మనం గెటిన్ కాగలుగుతాం అని చెప్పేసి మా వాళ్ళకు చెప్తే అది వాళ్ళు పట్టించుకోలేదు. ఏమున్నా ఏమంటారు ఆ ఇన్సూరెన్స్ పైసలు రావాలి, లేకపోతే ఇంకేదో మొత్తానికైతే నన్ను సైడ్ చేసే వ్యవహారం అన్నట్టు అది. ఓకేనా, అట్లా జరిగింది. అప్పటి నుంచి ఇక మొత్తం ఏ పని లేదు. ఇక ఏమంటారు ట్రాక్టర్లు ఇంటికానే ఉన్నాయి, మా బట్టీలు మొత్తానికి ఆగిపోయినాయి. ఇక నేను ఇప్పుడు ఫస్ట్ మా వాళ్ళు నేను ఏది చెప్పినా కానీ దానికి వాళ్ళు రెడీ లేరు. నేను ఏది చేసినా బిజినెస్ చేయాలి, లేకపోతే అది చేయాలి ఇది చేయాలి అని ఏది చెప్పినా కానీ వీడేదో దెంగిపోవడానికి వచ్చిన దృష్టిలోనే నన్ను పోర్ట్రేట్ చేసారు అన్నట్టుగా. వీడు దెంగిపోవడానికి వచ్చిండు, లేకపోతే ఇప్పుడు దెంగిపోవడానికి వచ్చినవాడు సైలెంట్ ఎందుకుంటాడు, అంతా నాదే అంటాడు, లేకపోతే నాదే అన్న కోణంలోకి వెళ్ళి ఏదైనా చేస్తారు. కానీ అసలు మూమెంటే చేయలే, ఏది కూడా మూమెంట్ చేయలే. మా వాళ్ళు అన్న మాటలకే మా వాళ్ళు చేసిన అంటే ఆ లెక్కలకే మనసు ఇరిగిపోయింది కథం. మా అన్న చనిపోయినప్పుడు మళ్ళీ ఉన్న కన్నా మనం ఏదైనా చేయాలి, లేకపోతే ఉన్న కొన్ని ఏదన్నా బెటర్గా ఏదన్నా చేయాలన్నట్టు వాళ్ళు ఆలోచిస్తే బాగుంటుండే. కాకపోతే మొత్తం ఏంటంటే నన్ను వేరే కోణంలో చూసిరు అన్నట్టుగా. అట్లా కొంచెమైంది, బాగా గట్టిగా తాకినాయి దెబ్బలు. ఇక నేను అందుకే చెప్పినా కదా ఫ్రెండ్స్, మనుషుల్ని నమ్మద్దు. డబ్బు కాడికి వస్తే మనుషులు ఘోరంగా ఉంటారు ఫ్రెండ్స్. డబ్బు కాడికి వస్తే డబ్బు ఎవరినైనా మార్చిపడదింగుతుంది, అంత ఘోరమైంది డబ్బు. ఓకేనా ఫ్రెండ్స్, నేను సొంతంగా నేను అన్నీ అనుభవించిన కాబట్టి అంత స్ట్రాంగ్గా మాట్లాడగలుగుతాను అన్నట్టుగా. అంటే మంచోళ్ళు ఉన్నారంటే మంచోళ్ళు ఉన్నారు, కొందరు మంచోళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నా ఫ్రెండ్స్. ఆ టైంలో నన్ను ఆదుకున్న వాళ్ళు కూడా మస్తు మంది, మస్తు మంది అంటే 100లో ఒక 5% మాత్రమే ఉంటారు ఫ్రెండ్స్. ఓకేనా, అన్ని సిచ్యువేషన్లు మనతో పాటు ఫేస్ చేయడానికి రెడీ ఉన్నోళ్ళు కొంతమందే ఉంటారు. అట్లాంటి వాళ్ళు ఉన్నారు కాబట్టి ఇప్పటిదాకా లాక్కొచ్చిన. ఓకేనా ఫ్రెండ్స్? విషయం ఏంటంటే ఫ్రెండ్స్, నేను కొత్త బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నా. ఏంటంటే గట్టిగా కష్టపడేటోళ్ళు, బ్రాడ్గా ఆలోచించేటోళ్ళు, ఇట్లా చీప్ మెంటాలిటీలు ఉండొద్దు. బ్రాడ్గా ఆలోచించేటోళ్ళు, కొంత పెట్టుబడి మీ సైడ్ నుంచి పెట్టాల్సి వస్తుంది, నేను చెప్తాను. ఓకేనా? మనం స్టార్ట్ చేసేది బిజినెస్ హైదరాబాద్లో. ఇవన్నీ ఎందుకు చెప్పినా అంటే మంచి స్ట్రాంగ్ పర్సన్స్ కోసం. పైసలు ఉంటే సరిపోదు, మంచి స్ట్రాంగ్ పర్సన్ కావాలి నాకు పార్ట్నర్గా, స్ట్రాంగ్ పర్సన్ కావాలి. ఏంటంటే మనకు పైసలకు ఎప్పుడు బెండ్ కావద్దు, మనీ పరంగా బెండ్ కావద్దు. బిజినెస్ ఒకసారి లేస్తుంది, ఒకసారి డల్ అవుతుంది. అన్నీ ఫేస్ చేయడానికి రెడీ ఉన్న పర్సన్స్ నాకు కావాలి. ఓకేనా? పెద్ద పెట్టుబడి ఏముండదు ఫ్రెండ్స్, ఒక 5 lakhs బిలోనే. మీరు ఇంకా మంచి పర్సన్ కలిస్తే నేను దాని గురించి ఇంకా దాన్ని పూర్తి వివరం అనేది నేను చెప్పగలుగుతా. ఓకేనా ఫ్రెండ్స్? నాకైతే బిజినెస్ పార్ట్నర్ వాంటెడ్ ఉంది. ఓకేనా? హైదరాబాద్లో మనం బిజినెస్ స్టార్ట్ చేస్తాం. దానికి ఏంటంటే నా స్టోరీ ఎందుకు చెప్పినా అంటే, ఏమంటారు, ఇప్పుడు వీడియో చూస్తున్న ఎవరైతే నాతో కలిసి బిజినెస్ చేద్దాం అనుకున్నారో వాళ్ళకు నేనంటే ఏందో తెలవాలి. ఓకేనా? నేను బిజినెస్ పరంగా, బిజినెస్ అంటే నేను బిజినెస్ గురించి ఆలోచిస్తాను. ఎగ్జాంపుల్, ఇప్పుడు మా వాళ్ళు ఉన్నారు, ఇన్సూరెన్స్ పైసలు వస్తాయని చెప్పి బిజినెస్ ఆపారు. కానీ నేను అప్పుడు ఆ టైంలో బిజినెస్ గురించి ఆలోచించాను. ఇప్పుడు ఎగ్జాంపుల్, నేను బిజినెస్ కోసమే మా అన్న ట్రాక్టర్, వాస్తవానికి నా ప్లేస్లో ఎవడన్నా ఉంటే ఆ ట్రాక్టర్ తీసుకోవాలి, ఏదో రకంగా సంపాదించుకోవాలి, లేకపోతే ఆ ట్రాక్టర్తో ఏదో రకంగా బాగుపడాలి. కానీ అప్పుడు అది ఆలోచించినా అది కూడా ఆలోచించలే. బిజినెస్ నడవాలి, ట్రాక్టర్ కొత్త ట్రాక్టర్ లోన్లో పెట్టి లోన్ పైసలు వస్తే అది పెట్టుబడి పెట్టి బిజినెస్ స్టార్ట్ చేద్దాం అనుకున్నా. ఇంత కాన్ఫిడెంట్గా ఉన్న క్యాండిడేట్లు కావాలి నాకు. ఓకేనా ఫ్రెండ్స్? దేనికి బెండ్ కావద్దు, అస్సలు బెండ్ కావద్దు. ఏమంటారు, ఎటువంటి దానికి బెండ్ కావద్దు. అర్థమైందా? బ్రాడ్గా ఆలోచించాలి. బ్రాడ్గా ఆలోచించేటోళ్ళు నాకు కావాలి. అట్ ఏ టైం కొంత ఇప్పుడు నా దగ్గర పెట్టుబడికి కరెక్ట్ లేకనే నేను నాకు బిజినెస్ పార్ట్నర్ కావాలని చెప్పేసి అనౌన్స్మెంట్ ఇస్తున్నా ఫ్రెండ్స్. ఓకేనా? నేను ఇంకోటి ఏంటంటే ఫస్ట్ వాట్సాప్ నెంబర్ చెప్తా చూడండి ఫ్రెండ్స్. వాట్సాప్ నెంబర్ చెప్తా, వాట్సాప్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేను మీకు టచ్లోకి వస్తాను. వాట్సాప్ నెంబర్ 93810 93810 78724, 93810 78724. ఓకే, ఇదేంది వాట్సాప్ నెంబర్, దీనికి కాల్స్ కూడా వస్తాయి. కాకపోతే ఏంటంటే నేను వాట్సాప్లో మెసేజ్ ఎందుకు ఏమంటున్నా అంటే, వాట్సాప్లో మెసేజ్ చేస్తే నాకు మీతో మాట్లాడడానికి ఈజీ అయిపోతుంది అన్నట్టుగా. కాల్స్ అంటే నేను నెంబర్ పెట్టినా కాబట్టి ఎన్నో కాల్స్ వస్తాయి నాకు, ఓకేనా? అన్ని కాల్స్ మనం లిఫ్ట్ చేయలేం. ఇలా మనకు ఏమంటారు అంటే ఇప్పుడు నేను బిజినెస్ పరంగా నెంబర్ చెప్పినా కాబట్టి మనకు ఈ నెంబర్ చెప్పినాం కాబట్టి మనకు వేరే కాల్స్ రావచ్చు, బిజినెస్ కాల్స్ రావచ్చు. అట్లాంటప్పుడు మనం బిజినెస్ కాల్స్ మనం అటెంప్ట్ చేయాలనుకుంటే మనకు అది బిజినెస్ కాలా వేరే కాలా అనేది మనకు తెలియదు. అదే మెసేజ్ చేసిరు అనుకో, I'm interest business అని మెసేజ్ చేసిరు సంథింగ్ ఏదైనా మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను మీకు టచ్ లేకపోతే నేనే మీకు ఫోన్ చేసి మాట్లాడతాను. ఎందుకంటే నేను నెంబర్ పెట్టినా కాబట్టి వేరే కాల్స్ కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అంటే మామూలుగా వేరే వాళ్ళు మనతో మాట్లాడుదాం అనుకున్న వాళ్ళు ఉంటారు కదా, ఏదో ఒకటి మాట్లాడదాం మనతో మాట్లాడాలనుకునే వాళ్ళు కూడా కాల్ చేస్తారు. మనం ఏంటంటే బిజినెస్ పర్పస్ పెట్టినాం కాబట్టి హాయ్ అని పెట్టిరో లేకపోతే వాట్సాప్లో మీరు ఏదో ఒక మెసేజ్ పెట్టిరు అనుకో, నేనే మీకు కాల్ చేసి మీతో మాట్లాడతాను. బిజినెస్ ఏందనేది చెప్తాను, ఓకేనా? హైదరాబాద్లో మనం బిజినెస్ స్టార్ట్ చేయాలా, మంచి పార్ట్నర్ కావాలి ఫ్రెండ్స్, ఓకేనా? వ్యక్తిపరంగా వ్యక్తిత్వం పరంగా, ఓకేనా? వ్యక్తిత్వం పరంగా మంచి పర్సన్స్ కోసం నేను ఈ అనౌన్స్మెంట్ ఇస్తున్నాను ఫ్రెండ్స్. బిజినెస్ అయితే సక్సెస్ఫుల్గా రన్ చేసే బాధ్యత నాది, ఓకేనా ఫ్రెండ్స్? సక్సెస్ఫుల్గా రన్ చేసే బాధ్యత నాది. దేనికైతే నేను డ్యామ్ షూర్గా చెప్పగలుగుతాను. ఇప్పుడు నా కష్టాలు నా బాధలు చెప్పినా కదా ఫ్రెండ్స్, నేను ఎటువంటి వాడిని, నాకు ఎటువంటి వాడు కావాలని అంటే ఎటువంటి వ్యక్తులు కావాలనేది మీకు ఒక క్లారిటీ వచ్చే ఉంటుంది. నేను ఎన్ని రోజులు నేను దేని మీద, ఇప్పుడు మా అన్న చనిపోయిన తర్వాత కూడా నేను దేని మీద, ఇప్పుడు మా అన్న ఉన్నాడు ఫ్రెండ్స్, మా అన్న ఉన్నాడు, మా అన్న కూడా సేమ్ ఇట్లా నా లెక్కనే ఉంటుండే. కష్టపడాలి అంతే, కష్టపడాలి, కష్టపడ్డాడు, సాధించిండు మా అన్న, ఓకేనా? మనం ఏంటంటే అటువంటి మంచి వ్యక్తుల కోసం చూస్తున్నాం అన్నట్టుగా కష్టపడాలి. ఇప్పుడు ఈ వంకర టింకర మెంటాలిటీలు ఉంటాయి అన్నట్టుగా, డబ్బు కాడికి వచ్చేసరికి వ్యక్తిత్వాల కాడికి వచ్చేసరికి వంకర టింకర మెంటాలిటీలు వేరే వేరే ఉంటారు అన్నట్టుగా. ఇట్లాంటి వాళ్ళు మనకు సెట్ కారు. ఏమన్నా అంత కష్టపడే తత్వం ఉండాలి, కష్టపడే తత్వం ఉండాలి, బుద్ధులు మంచిగా ఉండాలి, మంచి మనస్తత్వం ఉండాలి, బ్రాడ్ మెంటాలిటీ ఉండాలి. బిజినెస్ అంటే మామూలుగా కాదు ఫ్రెండ్స్. ఎవడు వాడితే ఇప్పుడు పైసలు నా కాడ పైసలు నేను చేస్తా అని చెప్పేసి అట్లా ఉండద్దు. పార్ట్నర్ అంటే మంచి పార్ట్నర్ ఉండాలి, ఓకేనా? పైసాకు బెండ్ కాని పార్ట్నర్, ఓకేనా? దేనికి బెండ్ కాని ట్రాక్టర్ అంటే పార్ట్నర్. మన గురించి ఎవడో ఏదో చెప్తే ఈ మాటలకు లోబడని పార్ట్నర్. ఇప్పుడు మన గురించి, ఇప్పుడు మన బిజినెస్ మంచి నడుస్తా అంటే ఎవడెవడో వాళ్ళలో లేకపోతే సంథింగ్ పక్క పొంటోవడం ఎవడో మనల్ని చెడగొడదామని చెప్పేసి కూడా ఏదో చేస్తూ అంటారు. దేనికి మనం అది కావద్దు. అట్లాంటి వాళ్ళు మంచోళ్ళు, లేడీస్ అయినా పర్లే, ఆడోళ్ళైనా పర్లే, మగోళ్ళైనా పర్లే, బిజినెస్ మొత్తం మూమెంట్ చేసా అంటే బిజినెస్ మొత్తం చూసుకునేది నేనే, ఓకేనా? బిజినెస్ మొత్తం చూసుకునేది నేనే. ప్రతి దానికి నేను బాధ్యుని అయి ఉంటా, ఓకేనా ఫ్రెండ్స్? మనం హైదరాబాద్లో స్టార్ట్ చేస్తున్నాం, ఓకేనా? బిజినెస్ ఏందనేది నేను చెప్తాను.
మీరు టచ్లోకి రారి. టచ్లోకి వస్తే అన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. జీవితంలో ఎన్ని దెబ్బతిన్నోన్ని ఇక నా గురించి మీకు చెప్పాల్సి అంటే ఇక చెప్పేది అయితే ఏముండదు ఫ్రెండ్స్. నాకైతే నా జీవితంలో అంటే ఒక ఫస్ట్ ఇంపార్టెన్స్ అని ఒకటి ఉంటుంది చూసారా, దాంట్లో మా అన్ననే ఉంటుండే. ఎందుకంటే మా అన్న ఉండేదంటే అసలు ఇవరకు ఒక వేరే ఇప్పుడు అంటే మంచి ఇప్పుడు ఇక చెప్పలేను అది. ఇక మా అన్న ఉండేదంటే మంచి, మేము ఇటుక బట్టీలు పనిచేస్తాం ఫ్రెండ్స్. ఇటుక బట్టీలు అంటే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇటుక బట్టీలు అంటే ఎట్లుంటారు, ఇటుక బాగుంటుంది బిజినెస్ అది కూడా. ఓకేనా? అది నేను అన్ని రకాలుగా నేను చూసుకుంటాను ఫ్రెండ్స్, అన్ని రకాలుగా నేను చూసుకుంటాను. నాకు మంచి పార్ట్నర్ కోసం అయితే ఈ వీడియో చేయడం అయితే జరుగుతుంది. ఓకేనా? ఎక్కడ మీరు ఈ వీడియో తప్పకుండా ప్రతి ఒక్కరు లైక్ చేయరు ఫ్రెండ్స్. ఓకేనా? ప్రతి ఒక్కరు లైక్ చేయరు, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు ఎక్కడి నుంచి నాకు సపోర్ట్ చేసినా నాకు ఓకే ఫ్రెండ్స్. మీరు ఆంధ్ర కానీ తెలంగాణ కానీ ఓకేనా, వేరే స్టేట్స్ ఉంటారు కదా, వేరే స్టేట్స్లలో కూడా ఉంటారు కదా, మీరు ఏ రకంగా సపోర్ట్ చేసినా నాకు ఓకే. నాకు అన్నీ నేను ఇక జీవితంలో కోల్పోయిందంటే మా అన్ననే ఫ్రెండ్స్. జీవితంలో ఒక కోల్పోయినా అంటే మా అన్ననే. మా అన్న ఉండేదంటే బెటర్ లైఫ్ ఉంటుండే మాది. ఇప్పుడు చాలా ఘోరమైన లైఫ్ అనేది లీడ్ అవుతుంది. ఇప్పటి నుంచి ఎన్ని రోజులు అంటే బాధలో బతికిన, నాకు మా అన్న బాధల నుంచి బయటికి రావడానికి ఇన్ని రోజులు బాధలే బతికిన ఫ్రెండ్స్. 2021 డిసెంబర్ 5 తారీఖు చనిపోయిండు. ఇన్ని రోజులు ఏదోలాగా బతికిన, ఇక మళ్ళీ లైఫ్లో ఫోకస్ చేయాలి, మళ్ళీ బిజినెస్ చేయాలి, ఇవన్నీ ఉన్నాయన్నట్టు నాకు పనులు. ఇక మనతో ఇప్పుడు మనల్ని నమ్ముకొని బతికిన వాళ్ళ ఉన్నోళ్ళైనా వాళ్ళన్నా మంచిగా చూసుకోవాలి కదా ఫ్రెండ్స్ మనం అట్లా. ఓకేనా? మనం ఏదైనా కుదిరితే మంచి పనులు చేసే అవకాశాలు వస్తే మంచి పనులు కూడా చేయాలి. అది ఫ్రెండ్స్, నేను చాలా కోల్పోయి ఉన్నా, చాలా దెబ్బతిని ఉన్నా. ఓకేనా? అంటే మా అన్న విషయానికి వచ్చేసరికి నాకు ఇదంతా అనిపిస్తుంది అన్నట్టుగా. ఇక మా అన్న విషయం వచ్చేసరికి జీవితాంతం ఉంటుంది ఫ్రెండ్స్ నాకు ఆ బాధ ఉంటుంది. కానీ అది కరెక్ట్ కాదు కదా. ఇక ఎన్ని రోజులని అది మా అన్న ఓకే ఫ్రెండ్స్, ఇక మా అన్న గురించి మాట్లాడుకుంటే అదంతా వేరే ఉంటుంది. బిజినెస్కి అయితే నేనైతే ఫుల్గా నేను నా సైడ్ నుంచి నేను అది చేస్తాను ఫ్రెండ్స్. నా సైడ్ నుంచి ఏమంటారు, పడుకోవడానికి 8 గంటలు ఉంటాయి ఫ్రెండ్స్. ఆ పడుకోవడానికి 8 గంటలు తప్పితే ఆల్ టైమ్ బిజినెస్ పరంగానే ఉంటాను నేను. ఓకేనా? నేను మీకు అర్థం అయి ఉండాలి. ఇప్పుడు మా ఇంట్లో స్టోరీ, మా ఇంట్లో నేను ఉన్న తీరు మీకు అర్థమై ఉండాలి. ఓకేనా? నేనైతే స్ట్రాంగ్గానే ఉన్నా ఫ్రెండ్స్. ఓకేనా? స్ట్రాంగ్గానే ఉన్నా, గట్టిగానే చేద్దామని ఫిక్స్ అయిన తర్వాతనే ఈ వీడియో చేస్తున్నా ఫ్రెండ్స్. మన లక్కు మంచిగా ఉండి మనకు ఎవరైనా కలిస్తే రాబోయే వీడియోలలో కూడా ఏంది ఏంది అనేది కూడా మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. అన్ని వీడియోలలో మీకు చూపిస్తాను ఫ్రెండ్స్. మన పార్ట్నర్ ఎవరు, ఏం బిజినెస్ స్టార్ట్ చేస్తున్నాం, ఏంది అనేది ప్రతిదీ వీడియోలోనే వస్తాయి ఫ్రెండ్స్. పెద్ద పెట్టుబడి ఏముండదు ఫ్రెండ్స్. నేను పెట్టుబడి చెప్పినా కదా, చాలా తక్కువలో అయిపోతుంది. ఓకేనా? మొత్తం నేనే చూసుకుంటా. ఓకేనా? బిజినెస్ స్టార్ట్ నుంచి మీకు నాతో ఉన్న పార్ట్నర్కి అసలు ఏమంటారు, ఏ చింత చీకు ఏది అవసరం లేదు. కానీ పార్ట్నరు జర నాకు పుష్ చేయడానికే నాకు పార్ట్నర్ కావాలి. నేను దాంట్లో ఎంత పర్సంటేజ్ ఇస్తా ఏందనేది ఇక మీకు డైరెక్ట్గా చెప్తాను. ఓకేనా? మీకు కూడా అది ఓకే అనిపిస్తుంది. ఓకేనా? ఇది మాట్లాడుతా అంటే ఇక వీడియో పోతుంది ఫ్రెండ్స్ బాగా. ఇది ఫ్రెండ్స్ నాకైతే మెయిన్ మంచి బిజినెస్ పార్ట్నర్ కోసమే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఓకేనా? తప్పకుండా ఈ వీడియో చూస్తున్న వాళ్ళు లైక్ చేయరు ఫ్రెండ్స్. లైక్ చేస్తే ఎందుకంటే చాలామందికి వీడియో వెళ్తుంది. ఎవరన్నా నాతోటి బిజినెస్ చేయాలనుకున్న వాళ్ళకు ఈ వీడియో యూస్ఫుల్ అవుతుంది. ఎందుకంటే నేను మంచి బిజినెస్ అనేది చేయదలుచుకున్నా ఫ్రెండ్స్. ఓకేనా? మంచి బిజినెస్ అనేది బిల్డ్ చేయాలనుకుంటున్నా. ఓకేనా? హైదరాబాద్లో బిల్డ్ చేయాలనుకుంటున్నా. ఫ్యూచర్ అయితే ఉంటుంది ఫ్రెండ్స్, నేను దానికి గ్యారంటీ ఇస్తాను. కష్టపడాలి, కష్టపడితే నేను చూసుకుంటా కష్టపడే సంగతి. ఫ్యూచర్ అయితే మంచి ఫ్యూచర్ అయితే నేను ఇవ్వగలుగుతా, దానికైతే షూట్ ఇస్తాను నేను. ఓకేనా friends? Okay friends, WhatsApp number చెప్తున్నాను మరోసారి, 9381078724, 9381078724. ఈ నెంబర్కు వాట్సాప్లో మెసేజ్ చేయండి, నేనే మీకు టచ్లోకి వస్తాను. తప్పకుండా అయితే ఈ వీడియో చూస్తున్న వాళ్ళు తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా? తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియో ఇప్పటిదాకా పూర్తిగా ఇక్కడ దాకా చూసిరు కదా, తప్పకుండా లైక్ చేయండి. అది ఈ వీడియో చూస్తున్న వాళ్ళు నాకు ఇచ్చే సపోర్టు. ఇంకోటి సబ్స్క్రైబ్ కూడా చేయండి. నేను నెక్స్ట్ ఏం చేయబోతున్నాను అనేది కూడా మీకు తెలవాలంటే సబ్స్క్రైబ్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? జర సపోర్టు చేయండి.
అంతే ఫ్రెండ్స్. ఇక నెక్స్ట్ వీడియోలో నెక్స్ట్ ఏందనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. తప్పకుండా మీ అందరి సహాయ సహకారాలు ఉంటాయని చెప్పి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నెక్స్ట్ ఏం చేస్తాం ఏంది అనేది చెప్తాను. ఓకేనా? తప్పకుండా ఈ వీడియో పుష్ కావాలంటే మాత్రం తప్పకుండా లైక్ చేయాలా. ఇప్పటిదాకా చూసిన వాళ్ళు ఈ వీడియో చూసిర్రు కదా, లైక్ చేయండి. అవసరం అనుకుంటే వాట్సాప్ స్టోరీ లేకపోతే మీ ఇన్స్టాగ్రామ్ స్టోరీ ఏదో రకంగా నాకు ఏదో రకంగా ఈ వీడియోని అయితే పుష్ చేయండి ఫ్రెండ్స్. పుష్ చేస్తే నాకు ఒక మంచి బిజినెస్ పార్ట్నర్ దొరుకుతారు. వాళ్ళతోనే నేను ఒక బిజినెస్ అనేది స్టార్ట్ చేస్తాను. ఓకేనా? ఇప్పుడు ఏదో అంటారు కదా ఫ్రెండ్స్, ఎద్దునోనికి బుద్ధి ఉండదు, బుద్ధునోనికి ఎద్దు ఉండదు అంటారు కదా, ఆ లెక్క అయిపోయింది నాది పరిస్థితి. మీరు చేసే ఈ వీడియోని పుష్ చేస్తే నాకు కొత్త దారి అనేది పడుతుంది. మీరు చేయాల్సిందంతా ఈ వీడియో పుష్ చేయాలి అంతే. ఇక పుష్ చేస్తే ఒక మంచి పార్ట్నర్ మనకు బిజినెస్ పార్ట్నర్ అన్నటోళ్ళు దొరుకుతారు. ఓకేనా ఫ్రెండ్స్? ఓకే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటిదాకా మీకు Kirrak Kaka, tata, bye bye, see you, enjoy.